శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మీనరాశి మిత్రులారా, పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం మరియు రేవతి నక్షత్రానికి చెందిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఈ సంవత్సరం శని వ్యయ జన్మ అంటే ద్వితీయంలోకి వచ్చాడు. శని భగవానుడు జన్మ నుంచి ద్వితీయంలోకి వచ్చాడు. జాగ్రత్తగా ఉండాలి. సంచరిస్తున్న కాలం మిక్కిలి శ్రమకారకమైనటువంటి కాలం. ఆరోగ్య లోపాలు, శస్త్రచికిత్స, బంధు వైర్యములు, గృహచిత్రములు, వృధా వ్యయములు కలుగుతుంది. వ్యవసాయములందు చిన్న చిన్న నష్టములు, మానసిక అశాంతి, ఆందోళన, వృధా వాదనలు చోటు చేసుకుంటాయి. తేజోహాని, మతిభ్రంశం, భయం, అన్ని రకాలుగా ఇబ్బంది అవుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. శని బలం ఎక్కువగా ఉండొచ్చు, అంత బాధ ఉండకపోవచ్చు. కార్తీక మార్గశిరంలో ఎందు మాత్రమే గురువు పంచమ రాశిలో సంచరించడం వలన శుభం. అందుచే కొంతవరకు పరిస్థితులు అనుకూలించడంతో పాటు పుత్రవృద్ధి, సుజన ప్రవృద్ధి, ప్రభు అనుకూలత గురు భగవానుడు యోగిస్తున్నాడు. మిగిలిన సమయంలో తృతీయ చతుర్థ రాశుల్లో సంచరించడం వల్ల శ్రమ అధికంగా ఉంటుంది. ఉద్యోగ భంగం, వృధా వైర్యం ఇవన్నీ కూడా జరుగుతుంది. ప్రారంభమైన రెండు మాసంలో జన్మరాహువు సప్తకేతువు అయినందున భార్యపుత్రాది సుజన విరోధములు ఇవన్నీ కూడా జాగ్రత్త పడాలి. మీనరాశి మిత్రులకి ఈ సంవత్సరం చాలా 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 జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. తప్పదు. ఆరోగ్య లోపం ఎత్తగానే మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యం గురించి మల్టిపుల్గా చెప్పడం జరుగుతుంది. వైశాఖ బహుళ నుండి ద్వాదశ రాహువు షష్టమ కేతు అయినందున లాభం వస్తుంది, జయం ప్రోత్సాహం కలుగుతుంది. శ్రావణ భాద్రపద మాఘమాసముల యందు కొన్ని పనులు నెరవేరుతాయి. దీన్ని నక్షత్ర ప్రకారంగా తీసుకుంటే ఇప్పటివరకు రాశి ప్రకారంగా వ్యాపారస్తులకి మిశ్రమం, ఉద్యోగస్తులకి మిశ్రమం, కళాకారులకి యోగం, printing and technology and media వాళ్ళకి చాలా అద్భుతం. అరే ఇక్కడ ఇక్కడ బాగాలేదండి, ఇక్కడ ఉంటుంది, అలా చెప్పడం జరుగుతుంది. సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ప్రెషర్స్, IT రంగం వారికి మిశ్రమం, వివాహాది శుభకార్యాలకి కాస్త చాలా కష్టం మీద గట్టెక్కుతారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగమే లేకపోతే ఏదో ఒక ఉద్యోగం వస్తుంది కదా, వచ్చిన ఉద్యోగాన్ని వదులుకోకండి, జాయిన్ అవ్వండి, అట్లీస్ట్ ఫ్రీ అవ్వండి మెంటల్గా, ఇది మీకు బాగుంటుంది.